హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు vlog వచ్చేసి ఈ మంత్కి లాస్ట్ రోజా అనమాట మా ఆయనది. సో ఈరోజు సండే అనమాట. సండే రోజు ఇంకా మా వారు కూడా సెలవు కాబట్టి ఇంట్లో అయితే ఇదిగోండి మా పిల్లలకి తినిపించుకుంటూ ఉన్నాడు. మార్నింగ్ లేసాము, సండే కదా, ఇంకా అందరం లేట్గానే లేచినాము. అంటే మా ఆయన ముందే లేస్తాడులేండి, నేను లేచిందని అయితే లేటు, లేయడం ఆలస్యం లేదు. ఇంకా నేను లేకముందే మా ఆయన వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేసిండనమాట. ఇంకా బట్టలన్నీ వేసేసి ఇండ్లంతా దులిపేసి కొంచెంగా ఇంకా టిఫిన్ అయితే నా పప్పు చేశాను. సో చపాతీ వేసేసినాను. ఎదుగో చూడండి, తినడానికి చూడండి మా ఇంట్లో ఎన్ని దంటాలు. మా ఆయన ఎంట పడతా ఉంటే తినిపిస్తున్నాడు. సో అది కూడా పార్క్ తీసుకుపోతా అంటే ఇప్పుడు తిన్నారనమాట. సో ఇంకా బయట అయితే చూపిస్తాను చూడండి. మా బయట మా ఎదురుగా ఉన్న వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారనమాట. అందుకనే ఇప్పుడు మాదే రాజ్యము. సో ఈ నుంచి ఇవన్నీ బట్టలు వేసేసి కొన్ని మ్యాట్రెస్ కూడా ఉంటే అవి కూడా ఏడ స్థలం లే వదలకుండా, అంటే వేరే వాళ్ళు ఉంటే మనం వేయలేం కదా. ఇప్పుడు ఖాళీగా ఉన్నందుకు ఇంకా మొత్తం అయితే నింపేసినాము. అదిగో మా చిట్టి తల్లికి ఇట్లా ఏదన్నా ఉందంటే ఆడుకోవడానికి చూసుకుంటుంది అనమాట. సో ఇది నాకు ఇండ్లమ్మ, ఇది హౌస్ అనేసి సెటిల్ అయిపోయింది. సో ఇప్పుడనమాట ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్, అలాగే ఈ ఈ మంత్ లాస్ట్ రోజా మా ఆయనని అడిగాను అనమాట. పొద్దున అంటున్నాడు థర్టీ డేస్ అని అంటే ఎట్లా రోజులు గడిచినాయో ఏమో రోజావి అనేసి అంటున్నాడు అనమాట. అయితే రోజా ఉండింది నేను కాదు కదా, మా ఆయన కదా. థర్టీ డేస్ ఎట్లా గడిచినాయి మరి
<laughs> తెలియనే లేదు. వన్ మంత్ ఇట్లే అయిపోయింది.
తెలియదు కదా. అంటే ఇంకా కొన్ని కొన్ని రోజులు అంటే ఇల్లు షిఫ్ట్ అయినప్పుడే కొంచెం బాగా టైర్డ్ అయినాడు, కానీ ఆ తర్వాత మామూలే. సో ఈ థర్టీ డే
క్లైమేట్ కొంచెం ఇక్కడ చల్లగా ఉంది కదా, వెదర్ కొంచెం బెటర్ ఇక్కడ.
పై ఈడైతే మేము పైకి ఉన్నాం కదండి. సో గాలి అయితే విపరీతంగా వీస్తుంది అనమాట. ఒక ఫోర్ డేస్ అయింది, వాతావరణం కూడా కొంచెం కూల్ అయిపోయింది. సో మాకు పైన ఉండడానికి రీజన్ ఏంటి తెలుసా అండి, ఇదిగోండి మా ఓడు చూడండి ఎట్లా చేసినాడు. ఆడ చెక్క ఉంది, దాని మీద ఎక్కి మరి నిలబడినాడు. అందుకే మాకు పైన ఉండాలంటే భయము. ఇంకా <laughs> టీత్ ఊడుతుంది, పోతుంది లేదు.
గుడ్ న్యూస్, టీత్ పోతుంది, ఊడుతుంది. ఆఖరు ఆఖరు
నిన్ననే మా చిట్టల్లి అంటుంది, అమ్మ నాకు ఇక్కడ నొప్పి తీస్తుందమ్మా అనింది. సర్లే ఏదన్నా తిన్నందుకు నొప్పి తీసిందేమో అనుకున్నా, తీరా చూస్తే నైట్ చూపిస్తుందమ్మా ఇదేమో కొంచెం కదులుతుందమ్మా అని చూపించి నాకు ఏమంటుందంటే, అమ్మ నేను అప్పకి చెప్పాను అంట.
ఎస్
పండు ఊడే విషయం కూడా అప్పకి చెప్పదంట. ఎందుకు ఆమెకు సిగ్గయింది. మాకు ఈ అంటే మన బాడీలో ఏదన్నా ఫస్ట్ ఇంప్రూవ్మెంట్ కనిపించే టీత్ నుంచే కదా, కొంచెం పెద్దగా అవుతున్నారు పిల్లలు అనేది. సో చిన్న చూపిద్రా నానా, మావోడు వాళ్ళ అక్క కన్నా ఎక్కువ.
ఇక్కడ తుమ్మి దిఖానా, తుమ్మి దిఖానా, रुको, ऐसा ऐसा
हिला के दिखाना चिन्ना, आप आप मत करो, मैं मैं करूंगी। ये वाला है ना, ఇదిగోండి ఈ టీతే కొంచెం కొంచెంగా ఊరుతుంది. ఇంకా నైట్ అయితే ఇంకా ఎన్నిసార్లు అని ఉంటుందో.
మిల్క్ టీత్ పోయింగ్ గోయింగ్
మిల్క్ టీత్ పోయింది, ఇప్పటి నుంచి చియ టీత్ వస్తాయి. ఇంకా
तीन निकाल के मिट्टी के अंदर रख दो।
टीथ टीथ चला जाएगा ना, फिर है ना ये है ना,
ఏ లే లే వాడేమో చెప్తున్నాడు, అక్కు క్యా కర్నా హై అక్కు
तीन का ना बात है तो मिट्टी के अंदर डाल दो, फिर आ जाएगा तेरा।
చూడు.
पेड़ आ जाएगा टीथ का।
నెయ్యి వాడేం చెప్తున్నాడు, టీత్ పోయిన తర్వాత మట్టిలో వేసేయి, ఆ తర్వాత మళ్ళీ టీత్ వస్తుంది అని చెప్తున్నాడు వాడు.
మళ్ళీ ఫెవికాల్ తీసుకొని
ఓ ఫెవికాల్ తీసుకొని వేసి
फिर अभी दीदी का एक जाएगा,
पापा मम्मी का मैंने इसको दगड़ा इधर किया है।
अभी एक टीथ जाएगा, फिर इधर जाएगा इधर जाएगा सारा,
ఇట్లా ఉంటుంది మా ఇంట్లో అల్లరి అల్లరి.
फिर फिर आपको भी हो जाएगा बुढ़ा।
दादाजी।
దాదాజీ.
दादाजी दादी जी।
ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా పప్పు ఉన్నందుకు చపాతీ. మాకైతే ఫస్ట్ పప్పులో తినేదాళ్ళం కాదము, కానీ నార్త్ ఇండియన్ వాళ్ళు ఎక్కువ పప్పు సబ్జీ అండ్ రోటీ ఎక్కువ తింటారు. సో మాకు కూడా ఇక్కడికి వచ్చినాకనే అలవాటు అయిందిలేండి. సో అది అనమాట. ఇప్పుడైతే ఇంకా మా ఆయన వాటర్ అయిపోయినాయని తీసుకురావడానికి అయితే వెళ్ళిపోతున్నారు. సో చూసారు కదా, మా ఇంట్లో ఈ డోర్ తెరిచినామనుకోండి ఫుల్ లైటింగ్ ఇల్లంతా. సో లైట్ అవసరం ఉండదు, సో అంతగా ఉంటుంది. సో ఈ థర్టీ డేస్ అయితే పాపము మా ఆయన అయితే ఫాస్టింగ్ ఉండి ఇండ్లు షిఫ్ట్ అవ్వడం ఒకటి, ఒక్కోసారి పీటీ అని పెరడ్ అని ఇవన్నీ ఉంటాయి, కానీ కాంప్రమైజ్ లేదు. కానీ వాళ్ళ ఆఫీస్లో కూడా అప్పుడప్పుడు మా ఆయనకి కొంచెం అంటే నా ఈవినింగ్ టైము ఆఫీస్ ఉన్నా కూడా ఎందుకులే భాష నువ్వు రెస్ట్ చేయి అనేసి అనేవాళ్ళు, ఎందుకంటే ఫాస్టింగ్ ఉన్నారు కదా. సో మనం సిన్సియర్గా ఉన్నామనుకోండి అప్పుడప్పుడు వాళ్ళు లేదు మంచిగా చేస్తాడు కదా ఎందుకు అన్నట్లుగా అప్పుడప్పుడు కొంచెం రెస్ట్ ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే మార్నింగ్ టైం డ్యూటీ కాదండి, ఈవినింగ్ టైము రెండు గంటలు ఒక గంటన అట్లాగా ఉంటుంది కదా ఆ టైమింగ్లో. మాది చిన్నవి మొక్కలండి, ఆడ ఈ రెండు మూడు మొక్కలే ఉన్నాయండి. ఇంకా దానినే కొంచెం కేరింగ్ అనమాట. నాకు వాటర్ వేస్తున్నావా? ఇట్లాంటి పనులు చేయమంటే మస్తుగా చేస్తాడు. పెద్ద పనులు కావాలి మనకి, పెద్ద పనులు. మా చిన్న ఏమో ఇక్కడ కూర్చోయింది. ఈరోజు నా డైలీ రొటీను, అలాగే ఈ మంత్ లాస్ట్ కదండి ఇంకా. సో చాందు చూస్తేనే పండగ కదనే. ఫస్ట్ దుబాయ్లో స్టార్ట్ అవుతుంది కదా, సౌదీ.
సౌదీలో నిన్న సాయంత్రమే చాంద్ కనబడింది. సో ఆడ ఈరోజు పండగ చేసుకుంటున్నారు, ఈరోజు చేసుకుంటారు.
అచ్చా ఈ రోజేనా? కానీ అక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్సెస్
డిఫరెన్స్ ఏదో అవర్స్లోనే, బట్
మరి? అచ్చా నిన్ననే కనపడిందనే చేసుకుంటున్నారా?
ఈరోజు చేసుకుంటున్నారు.
అచ్చా
ఈరోజు ఇలా కనబడుతుంది, మళ్ళా మనం రేపు చేసుకుంటాం మండే.
మండే. సో అనమాట థర్టీ డేస్.
ఈరోజు చాంద్ కనబడ కనబడ చేసేసుకుంటారు.
చేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ సౌదీలో కనిపించింది కాబట్టి.
ఆడ
సో ఇంకా మేము కూడా ఈరోజు మా ఆయనతో పాటు ఛాన్స్ చూసేస్తాము, ఇంకా పండగ రేపు చేసేసుకుంటాము. మా అక్కగాడు బయట ఆడుకుంటున్నాడు అని చూస్తే కిందికి పోయి వాళ్ళ డాడీ స్కూటీ చూడండి, అది ఆడుంది బ్లూ స్కూటీ, దానికి వాటర్ వేసి చిన్న బట్ట తీసుకుపోయి క్లీన్ చేసి వచ్చినాడు. ఎవరు చేసి వచ్చినారా?
thank you thank you love you love you.
అన్ని పెద్ద పెద్ద పనులు కావాలా వీడికి.
ये देखो,
అబ్బో క్లాత్ అది తీసుకుపోయినా ఇది అమ్మా చూడు, ఇంత క్లాత్ తీసుకొని జగ్గుల నీళ్ళు తీసుకుపోయి కింద పోయి సాఫ్ చేసినాడు.
ये तो आपका वो बोर्ड वाला है।
Five.
యాడికి చెప్పినాడు అప్ప?
पार्क अभी नहीं बेटा, पार्क है ना अभी टेन फोर्टी फाइव है,
ఇప్పుడు ఎండ ఉంది నాన్న, వద్దు. వాటర్ తప్పండి, వాటర్ అయిపోయినాయి కదా ఇంట్లో.
वाटर खत्म हो गया।
పార్క్ తీసు
चलना है पार्क, चलना है पक्का, but only two minutes, two minutes
నువ్వు చెప్పినావంట అందుకని.
Five hundred.
ठीक है, five minutes, okay five minutes five
five minutes అని ten minutes,
Five minutes.
minutes five minutes
five minutes ఇదారా, ten minutes చూపించి సరే పోయి వాటర్ తీసుకొని కొంచెంసేపు ఆడుకోండి ఇంకా.
चलो పోదాం.
పటు చిన్న పటు, నీ చష్మా పటు. అక్కు నీది పట్టునానా, అప్ప పెట్టుకున్నాడు కదా, పెట్టేసుకోండి.
धूप आ गया अभी।
ఎండ ఉంది, పెట్టుకొని పోండి.
धूप आ जाता है तो चश्मा पहनना अच्छा है।
చలో ఓకే బాయ్.
Bye bye, good cat. Okay. Bye bye. एक फोटो खींचना, एक फोटो खींच। जाने वाले।
మా పిల్లలు చూడండి ఫోన్తో ఫోటోలు తీస్తున్నట్లా వీడియోలు తీస్తున్నట్లుగా చేస్తారు. బాయ్ అక్కు, బాయ్ బాయ్. ఇట్లా ఓపెన్గా ఉంటుంది మాకి, బాగా కనిపిస్తుంది పైనుంచి అయితే. ఇప్పుడు ఆడ పార్క్ చేసేసి పిల్లల్ని కొద్దిసేపు ఆడిపించి ఆ తర్వాత వాటర్ తాగడానికి వెళ్తున్నాడు ఈయన. సో అండి ఇప్పుడు ఇంకా ఈ ప్లేస్ అంతా కొంచెం స్టెప్స్ ఉన్నాయి కదా, సో మొత్తం అయితే నేను కసు కొట్టేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ రేపు కొంచెం బిజీగా అన్నట్టు అయిపోతుంది కదా, సో అది ఇప్పుడైతే క్లీన్ చేసేస్తాను అక్కడ. సో మధ్యాహ్నం లంచ్ కండి ఈరోజు పప్పు ఎగ్స్ అనమాట, boil eggs and rice. So రెడీగా ఉన్నారు మా సారు, శుభ్రంగా నిద్రపోయినాడు, కింద చల్లగా ఉంటుంది కదా, సో అందుకని. సో పిల్లలకైతే ఇప్పుడు అయితే తినిపించేస్తాను. ఇంకా మీ అందరికీ హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
సో ఇప్పుడే అండి మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళైతే మనకి ఉగాది స్పెషల్గా పంపించారనమాట. చూడండి, బొప్పట్లు అంటారంట వాళ్ళైతే. మా సైడ్ అయితే రాయలసీమలో అయితే దీనిని భక్షాలు అంటాం. ఎంత బాగున్నాయి కదా గోల్ గోల్గా. ఇంకా వచ్చి లెమన్ రైస్ అంటే పులిహోర అంటారు కదా, అది అనమాట. సో మీరు కూడా ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడే అన్న అయితే ఇచ్చిపోయారు. మా ఆయనకైతే బాగా ఇష్టము ఈ భక్షాలు అని అంటే. ఇంకా ఇఫ్తార్ అయినాక మా ఆయనకి ఇవి ఇచ్చేస్తాను, తింటారా?
मम्मा,
తినండి,
मुझे वो खाना है।
Yeah.
So మా పిల్లలు అయితే తినడం స్టార్ట్ చేసినారు. ఇక్కడ రాజస్థాన్లో అంటే ఉగాది అంటే చేయరండి, ఓన్లీ మన ఆంధ్ర తెలంగాణలో మాత్రమే ఉగాది చేస్తారు. సో అక్కడైతే ఇంకా బాగా చేస్తారు కదా. సో ఇక్కడైతే చాలా తక్కువగానే ఎవరైతే తెలుగు వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే చేస్తారు. బాగుందా నాన్న? బాగుందంట, లాగిచ్చేస్తున్నారు. చితల్లి బాగుందా నాన్న?
It's nice flavor.
మా చిట్టి తల్లి ఫేవరెట్ అంట భక్షాలు. బాగుందానే బుడ్డి? లైక్ వన్ సెకండ్ అండి, మీ అందరికీ హ్యాపీ Ugadi.
Happy Ugadi. Happy Holiday.
नीचे
మా వాళ్ళు అన్నం తినేసి కింద వచ్చి ఫుట్బాల్ ఆడుకునికి వచ్చినారు ఎండలో.
गोल जीत गया मैं, तुम आ जाते।
గట్టి కొట్టాల గట్టిగా.
जीत गए बॉय, जीत गए बॉय।
మా పిల్లలు వాళ్ళ నాన్నని కూడా ఇన్వాల్వ్ చేసేసి అందరు కలిసి ఆడుకుంటున్నారు. ఇక ఇప్పుడు పడుకోబెడతాను రండిరా అంటే అమ్మ కాసేపు కాసేపు అని ఉంటున్నారు. సో వాళ్ళని కూడా పడుకోబెట్టేసి మళ్ళీ అయితే సాయంత్రం అయితే కలుద్దాము. ఈ ఇండ్లు ఎప్పుడైతే పెట్టినామో ఈ టెంట్ హౌస్ అప్పటి నుంచి మా పిల్లలు దీంట్లో దీంట్లోనే.
ఈరోజు నన్ను కూడా లాగేసినారు.
ఇదో నిన్ను కూడా లాగేసినారా? ఏం చేస్తున్నారా?
Pant, pant, ball pant.
Paint చేస్తున్నారా?
आज किसका बर्थडे है?
Tunga.
तुकू।
ఇప్పుడే అండి, అంటే ఇప్పుడే అంటే ఇప్పుడే కాదులే, ఫైవ్కి అలా లేసేసి ఇంకా ఇంట్లో పనులు ఉంటే అవి చేసేసుకున్నాము. ఇంకా మా పిల్లల్ని కూడా రెడీ చేసేసినాము. అదో చిటి తల్లి. ఇంకా మా ఆయన ఇంకా ఈ రోజుతో lost Roza, ఇంక ఇప్పుడు నమాజ్కి అయితే వెళ్తున్నాడు. ఇదిగోండి, ఇంకా పోదామాకు.
చలో
Bye bye.
మేమేమో ఇంకా బయట పోయి కాసేపు పిల్లల్ని ఆడిపిస్తాను. ఇక్కడే పార్క్ ఉంది కదా, ఇక్కడ మా ఆయన ఇంకా నమాజ్ చదువుకొని వస్తారు కదా, ఇంకా కొంచెం చిన్నగా షాపింగ్ ఉంది, అది కూడా చేసేసుకుంటాము.
చలో.
సో నెక్స్ట్ అనేది చూపిస్తూ ఉంటాను, వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. పోదామా ఇంకా బయటికి పార్క్కి? తాళం ఇది చిన్ను. సో అండి ఇంకా మొత్తం రెడీ అయిపోయి బ్యాగ్, హెల్మెట్, వాటర్ బాటిల్ అన్ని తీసుకొని పోతున్నాము. పదండి అన్న, చిన్నగా పదండి. ఇంకా మా పిల్లలు రెడీగా ఉన్నారు సైకిల్ తీసుకొని. ఇంకా మా సారు కూడా బయలుదేరిపోతున్నారు. బాయ్ బోల్దో. సాయంత్రం అయితే అయిపోయండి. రోజు పిల్లల్ని పార్క్ తీసుకుపోతాను, ఎందుకంటే రోజంతా ఇంట్లోనే ఉంటారు కదా, అందుకని. ఇంకా మా ఓడిది కొంచెం సైకిల్ దొబ్బుకుంటూ పోతున్నాడు, చైన్ చైన్ పోయిందనమాట. మా వారు పోయి వచ్చినాక మళ్ళీ మమ్మల్ని తీసుకెళ్తారు. సో అది ఇదిగో చిన్నుగాడు.
సో పార్క్ అయితే వచ్చేసామండి. ఇంక ఇది అనమాట ఈ బ్లాక్ వెనకలనే మా ఇల్లు. సో మాకు దగ్గర, చాలా దగ్గర అనమాట. సో మాకు ఇదిగోండి మా కుగాడేమో ఈరోజు ఎక్సర్సైజ్ చేస్తానని చేస్తుండు. సో ఇదండి మొత్తం గ్రౌండ్ అనమాట. చాలా మంది పిల్లలు అయితే క్రికెట్ ఆడుతుంటారు, ఆడుకోవడానికి చాలా ఉన్నాయి. ఇవి ఎక్సర్సైజ్ అనమాట. అక్కడ చూడండి జంపింగ్ది, పిల్లలు ఇంకా స్లైడ్ చేయడానికి ఉయ్యాల అవన్నీ ఉన్నాయన్నమాట. అకులే ఇంకా అప్ప వచ్చినాడు కదా ఇప్పుడు, ఇప్పుడు వచ్చినాడు మా సారు.
చలో ఆజాओ,
ఎయిట్ అయింది. ఆ పద పోదాం పదండి.
కమ్.
ఇంకా చూస్తేవా చాందిని బయట బయట కనిపించిందే?
చూసినాను పైన పైన.
మాకేమో ఏం కనిపిస్తలేదు చుట్టుపక్కల చూడండి, ఏడ కనిపిస్తలేదు. బయటికి పోయి ఏమన్నా కనిపిస్తే అప్పుడు చూద్దాం. ఇది ఒకటి తీసుకున్నాము సరే. వీని దగ్గర వీని దగ్గర పైపు తీసుకోవచ్చు.
ఏమిరా,
ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి వీడు.
अच्छे से धोना, साफ सफाई करके मोमो भी बना के रखना, ठीक है।
सब्जी खा रहा है। हाँ, ले इसको पकड़ो, इसको पकड़ो।
अलग अलग है कि इसमें?
मम्मा मुझे ये खाना है।
సీసీటీవీలో పట్టేసుకున్నాము, ఒక అంగూరు తిన్నావు.
ఇదిగోండి ఇవిన్నే మూడు వందల పదకొండు రూపాయలు. అన్ని రెండు రెండే తీసుకున్నాం, అయినా కానీ మూడు వందలు. ఇప్పుడే షాప్కి వచ్చినానండి. మా పిల్లలు వస్తే అవి కావాలా ఇవి కావాలా అంటారు, అందుకే మా ఆయనని బయట వదిలిపెట్టేసి ఇంకా నేనైతే ఏమైతే కావాలో దానికోసం అయితే వచ్చినాను. రెండు నె సారీ ఒక నెల తర్వాత రెండోసారి బయటికి రావడం, లేదంటే నార్మల్ అప్పుడైతే రోజు వస్తుంటే. సో ఇప్పుడు ఇంకా మా ఆయన గురించి మీకు తెలిసిందే కదా, అందుకనేసి ఇంకా రేపటి కోసం ఇప్పుడు కొంచెంగా తీసుకెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే వచ్చినామండి బయట కొంచెం షాపింగ్ చేసుకొని, కొంచెం మనకు తెలిసిన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఇప్పుడు పదిన్నర చూడండి. సో పొద్దున వాళ్ళు మన కోసం పంపించినారు కదా, ఇంకా అవే ఈ రోజుతో లంచ్ సారీ డిన్నర్ ఎట్లా ఎట్లా కంప్లీట్ చేసేసుకుంటాము. సో ఇదే అండి vlog. మరో vlog మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.